సక్సెస్ అంటే ఏంటి అసలు? నువ్వు అనుకుంటున్నట్టు సక్సెస్ అంటే డబ్బో, పేరో, ఆస్తో కాదు. నువ్వు మనసులో అనుకున్నది నీకు నచ్చినట్టు చేయగలిగి విజయం పొందడమే సక్సెస్. సక్సెస్ డబ్బులకు సంబంధించింది కాదు. సక్సెస్ అంటే గెలుపు, సక్సెస్ అంటే విజయ గర్వం, సక్సెస్ అంటే సంతోషం, సక్సెస్ అంటే సంతృప్తి, సక్సెస్ అంటే మనశ్శాంతి. గెలవడానికి డబ్బు అవసరమవుతుందేమో కానీ డబ్బు ఎప్పుడూ విజయం కానే కాదు. కానీ ఎంతమందికి తెలిసిది మన దృష్టిలో డబ్బుంటేనే సక్సెస్ అయినట్టు? ప్రతి ఒక్కడూ డబ్బులకు విలువ ఇచ్చే వాళ్ళే తప్పిస్తే మనుషులకు విలువ ఇచ్చే మనుషులు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? ఎవరు సక్సెస్ అయ్యారు ప్రపంచంలో? వేల మీద లెక్క పెట్టొచ్చు. డబ్బులున్న ప్రతి ఒక్కరూ సక్సెస్ అయినట్టు అనుకుంటారు అందరూ. కానీ వాళ్ళను అడగండి, వాళ్ళు చెప్తారు వాళ్ళు అనుకున్న డ్రీమ్ వర్క్ చేస్తున్నారో లేదా తప్పక ఏదో ఒకటి చేస్తున్నారో తెలుస్తుంది. కన్న కలలన్నీ కన్నీటిలో ముంచేసి, ఆశలను అరచేతిలో బంధించి, నచ్చని నడి సంద్రంలో, అప్పుల సుడిగుండంలో, డబ్బు అనే మైకంలో బతుకుతున్నాం అందరం. లైఫ్ అని, కెరీర్ అని అందరూ ఒక డ్రీమ్తోనే స్టార్ట్ చేసి ఉంటారు లైఫ్. దాన్ని అచీవ్ చేసే ప్రాసెస్లో లవ్, లస్ట్, డేటింగు, బ్రేకప్, మందు, సిగరెట్టు, ఫ్యామిలీ, పెళ్ళి, పేరంటం, పిల్లలు, అప్పులు, రోగాలు, పండుగలు, పబ్బాలు, శుభకార్యాలు, చావులు, ఖర్చులు, పార్టీలు, లోన్లు, ఈఎంఐలు, అన్నిటికీ డబ్బు పెట్టే ఒక బేరం. నీ డ్రీమ్ కావాలా లేక ఇవన్నీ కావాలా అని. ఆ బేరానికి తలంచి సచ్చినట్టు మనకు తెలియకుండా మనం ఇవన్నీ ఫుల్ఫిల్ చేసుకునే ప్రాసెస్లో పడతాం. అన్నిటికీ ఒకటే మంత్రం, డబ్బు. ఆ డబ్బు కావాలంటే పని చేయాలి. అది నచ్చిన పను నచ్చని పను సంబంధమే లేదు, పని చేయాలి అంతే. అలా మనకు తెలియకుండానే మనము ఒక నచ్చని పనిలోకి వెళ్ళిపోతాం. ప్రతి ఒక్కడికదే ఇదంతా. ఏడికిపోయాయండి మన డ్రీమ్స్ అన్నీ? ఏమైపోయాయి? మన మిడిల్ క్లాస్ బ్రతుకుల అడుగుల బొందల్లో పడుకున్నాయి ఆ డ్రీమ్స్ అన్నీ. ఆ బొందల మీద కూర్చొని ఏదో సాధించాం, ఏదో సంపాదించాం అని ఒక ఫేక్ స్మైల్ వేసుకొని బతుకుతున్నాం మనందరం. ఎప్పుడన్నా ఒకరోజు ఫ్రెండ్స్ అందరూ కలిసి గెట్ టుగెదర్ పార్టీ అలా చేసుకున్నప్పుడు ఎవడో ఒక్కడు తీస్తాడు, ఎట్లుంది మామా లైఫ్ అని. అందులో ఒక్కడు స్టార్ట్ చేస్తారు నిజాలు చెప్పడం. ఇంకంతే, ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు అందరూ స్టార్ట్ చేస్తారు. ఏడవడం ఒక్కటే తక్కువ ఉంటుంది అక్కడ. అసలు ఎవరున్నారండి లైఫ్లో హ్యాపీగా? అసలు ఏం కావాలి మనకు? ఎక్కడికి పోతున్నాం? దేనికోసం వెతుకుతున్నాం? ఎందుకింత హడావిడి? ఎందుకింత పట్టుదల? ఎందుకింత ఈర్ష? ఎందుకింత ఈగో? ఎందుకింత అసూయ? ప్రతి ఒక్కరికి తెలుసు అనుకున్నది చేయలేక ఏదో ఒక పని చేస్తున్నామని. కోరుకున్నది దక్కకపోతే దక్కిన దాన్ని ప్రేమించడంలో తప్పులేదు. కానీ డబ్బు లేని వాళ్ళను చులకనగా చూడడం ఎందుకు? డబ్బులున్న వాడి మీద ఈర్షపడడం ఎందుకు? సాటి మనిషిని ప్రేమించలేని హృదయం ఎందుకు? తోటి మనిషిని గౌరవించలేని చదువెందుకు? ఆపదలో అవసరంలో ఉన్న వ్యక్తిని పట్టించుకోని సంస్కారం ఎందుకు? మనిషిని మనిషిలా చూడని గుణం ఎందుకు? మన కన్నీళ్లు మాత్రమే విలువైనవి, అవతలి వాళ్ళ కన్నీళ్లు మురికి నీరు అనే భావన ఎందుకు? మనం మాత్రమే బాగుండాలి, బాగుపడాలి అనే దురాశ ఎందుకు?
అసలు డబ్బుకు గెలుపుకు బంధం ఎందుకు? నాకు తెలిసినంత వరకు సక్సెస్ చుట్టూ డబ్బుల చుట్టూ తిరగడం మానేసి జ్ఞానం పెంచుకోవాలి. మనసుకు నచ్చిన పని అలసిపోయే వరకు చేయాలి. ఎవరికి నష్టం చేయకుండా, ఎవరిని కష్టపెట్టకుండా, ప్రకృతిని కదిలించకుండా, అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా మన చుట్టూ ఉండే అందరితో మర్యాదగా ఉండటమే జీవితం.